హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే మా ఊరికి వచ్చామండి. అదే పుచ్చకాయలపల్లి. మా పిన్ని ఇక్కడ వీరనారాయణ స్వామి గుడి ఉంది. మా పిన్ని మొక్కుందంట పొంగల్ పెట్టుకుంటామనేసి, అందుకైతే ఇందాకైతే ఊరికైతే వచ్చామండి. అదిగో అక్కడైతే పొంగల్ చేస్తూ ఉన్నారు. పొంగల్ అయితే వండేసి ఇక్కడ వీరనారాయణ దగ్గర అయితే పూజ చేసుకుని అందరికైతే ప్రసాదం అయితే పంచేస్తామండి. అదిగో మా వాళ్ళు అయితే ఆటలాడుతూ ఉన్నారు. శంకుస్థాపన. ఇదిగోండి, ఇదే వీరనారాయణ స్వామి. ఈయన జీవ సమాధి అయినాడంటండి, బతికున్నగానే సమాధి అయ్యారు అండి. పక్కనే నాగమయ్య కూడా ఉన్నారు. మా అవ్వ, మా అమ్మ అక్కడైతే మన దగ్గరకు వచ్చాను. మా అవ్వ పురాణాల కథలు అయితే చెప్తా ఉంది.
ఇదైతే వచ్చేసి నా పెళ్లి శారీ అండి. రీసెంట్గా అయితే బ్లౌజ్ పట్టింది. అంతకుముందు అయితే అస్సలు బ్లౌజ్ కాదు కదా, కుట్లు తీయకున్నా కూడా పట్టలేదు. ఈ మధ్య అయితే చాలా సన్నగా అయ్యానండి డైటింగ్ చేసి. ఇప్పుడైతే బాగున్నాను కదా.
పాయసం అయితే అయిపోయిందండి, మా పిన్ని వండేసింది. ఇంకా స్వామికి పెట్టి ఇంకా దీపారాధన చేసుకోవాలి.
అక్కేది.
పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. అక్కడ కూడా వెళ్ళేసి పొంగల్ అయితే పెట్టేసి టెంకాయ కొట్టుకొని అయితే తర్వాత అయితే వీరనారాయణ గుడి దగ్గరికి అయితే వచ్చామండి.
ఏం ప్రణతి? ఆ? ఏం కావాలి ఎక్కువ?
చిల్లర 6 రూపాయలు అయితే ఇంకా ఎక్కువ కావాలి.
భక్తురాలబ్బా, దైవ భక్తురాలు.
మళ్ళీ అది రాదు.
దైవ భక్తురాలు.
తీయడానికి అబ్బికిద్దాం ఉండు. నువ్వు రెండు ఎత్తు.
ఇంకోట
అదో.
అయిపో స్వామికి వేసినావా? ఇంక రావు, ఇంక రావురా. దండం పెట్టుకో స్వామికి శ్రీకు. శివ పార్వతులు కూడా ఇక్కడే ఉన్నారండి. అదిగోండి ధ్వజస్తంభం.
శ్రీ వీరనారాయణ స్వామి మఠం సమర్పణ. అన్ని స్వాములకైతే పూలు వేసి అన్నిటికైతే ప్రసాదం పెట్టామండి.
అమ్మ లేదంట అంటే ఈ కాదు ఇప్పుడు ఆయన
అన్ని స్వాములకి ప్రసాదం పెట్టాము.
నేను
నాగమయ్యకు కూడా అయితే
అనుకున్నాము ఒక కూతురున్నా ఒక కొడుకున్నా కడగా పెట్టుకుని చూడమన్నా
పెట్టేసాము, పాశం కూడా ప్రసాదం పెట్టేసామండి. ఇక్కడ కూడా అయితే వీరనారాయణకి అక్కడైతే వేసామండి పూలు.
లోపల తీసుకోవమ్మా శివైపోతుంది
ఏం స్వామి
శివైపో ఆడ అన్నం కూడా అన్నం ఆడ పెట్టి తీయలే మళ్ళా ఆడ ఏరో నారాయణ శంకర్ పెట్టిలా మరి దాంట్లో పడిందని తీసివా అన్నం పెట్టింది కూడా పడుతుంది.
ఏడన్నము పెట్టిలా ప్రసాదం? తీసిన,
అదే ఆడ తీసుకో శివయ్య కాడ
తీసేసా, అంతా తీసిన. శివయ్య, అదే చిన్న లింగం శివయ్య కదా, శివయ్య వెనక నారాయణ స్వామి, వీరనారాయణ స్వామి.
శివయ్య
ఈయన జీవ సమాధి అయినాడా?
దేవుడితోనే అదా శివయ్య ఆయనది తీసినావు.
తీసిన అది కూడా.
అంతలో వచ్చి కలెక్టరు వచ్చి ఏమైందంట, అయ్యా చూడండి వాళ్ళు ఎగదిగ చూసి ఆయన కూడా బుద్ధి పడతలే, మీరు చూడండి ఒక నెల బండేసి నెల పొద్దు చూడండి, నన్ను పిలచగాకండి నన్ను తగలగాకండి అంట.
కలెక్టరు చూడండి, నెలలోపు లోపలే ఉన్నాడు.
నెల దాకా బండేసి మీరు కాయలు ఉండండి, ఒకవేళ బండ తీసుకోవచ్చు అనుకుంటే అని అంటే నెల పొద్దు వచ్చి అటు కూర్చుని ఆయనట చేసుకొని జపం చేసుకుంటానంట.
అట్లనే ఉన్నాడు, అట్లనే చనిపోయినాడు కూర్చొని.
అంతే కూర్చొని ఎవరిని స్వాములు అనేవాళ్ళు ఇటు కూర్చోబెట్టి చేస్తారు, మామూలుగా అయితే మామూలుగా చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఆయన కూర్చోబెట్టి చేసింది ఎవరిని కూడా స్వాములు అంటే అంటే ఇంకా అప్పుడు ఆయన అట్ట అయ్యేది ఎట్టంటే అమ్మా ఇక్కడ వెంకటేశ్వర ఆయన ఉంటుంది నరం, ఆ నరాన్ని జపం చేస్తాడు. ఈ నాలుకలో ఇది అంగిటి నాలుగు తిప్పి మాట ఇటు రానికుండా అంగిటి నాలుగుకుండా ఇక్కడ జపం చేస్తాడు. చేస్తే అది లంబికా యోగం అంటారు దాన్ని. ఈ స్వామి అది సాధించిండు. అందుకు కాబట్టి ఇన్ని ఏళ్ళు కాదు, ఇన్ని ఏళ్ళు అయినా మనిషి ఎట్నే ఉంటాడు. ఒకడు అన్నం వచ్చే నువ్వంటే అది తేపమ్మ లోపలికి పోయి.
ఆగు, కుక్కలు అయితే వస్తా ఉన్నాయండి. పాపం మేము డోర్ తీయంగానే వస్తా ఉన్నాయి. ఇజో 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 వస్తాయి. లేరా, ఈడ పెడదాము నీడలో తినిపోతాయి. నీడలో పెట్టిపోతే వచ్చి తినిపోతాయి. ఇజో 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 ఇజ్జు ఇజ్జు అంటే ఊర్లో పిలిస్తే వస్తాయండి కుక్కలు. శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము చేయునమ్మ.
ఏడతావు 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 ఏడతావు.
వేసిరాపో. మా ఓళ్ళు డబ్బులు స్వామికి వేసే పని మీదే ఉండి ఇలా. ఇంకా దండం పెట్టుకో స్వామికి నానా, దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకోపో.
డబ్బు వేసినావా? ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఇక్కడైతే మా అవ్వకి ఒంట్లోకి వచ్చిందండి. అదే వాక్ అయితే చెప్తారు, బాగా చాలా బాగా చెప్తారండి. మా అవ్వకి ఈ గుడి చిన్నప్పటి నుంచి అసలు అలవాటు. మా అమ్మ వస్తూ పోతుంటుంది కదా, మా అవ్వ వాళ్ళ పుట్టిల్లు ఇదేనంట. మాకు కూడా అయితే వాక్కు కొంచెం చెప్పారండి మా హస్బెండ్కి. బరుడా ఇటు రా బరుడా అనేసి అయితే మా ఇంటి గురించి అయితే కొన్ని చెప్పారు. మా వాడైతే సామాన్యుడు కాదంటండి, పులి పులి అవుతాడంట. పులిని ఎవరైనా చూస్తే భయపడతారంట, పులి దగ్గరికి ఎవరు రారు కదా అనేసి అయితే చెప్పారు.
పరమాత్ముడు అంటే ఆయన చేయడు. పెట్టేటప్పుడే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వచ్చే మళ్ళా పోయిన తర్వాత ముగ్గురు బాలలకు నువ్వు అక్కడనైనా ముగ్గురు బాలకు స్నానం చేయించి ముగ్గురు బాలకు మూడు అంతలు అన్నం పెట్టి వాళ్ళ ఇంటి చేయగలిగేది. ఇక్కడ నీ చేతిలో ముగ్గురు బాలకైనా స్నానం చేయించి ముగ్గురు బాలకు మూడు అంతలు పెట్టి వాళ్ళు చేయగలిగారు. మీరు ఇల్లు కట్టుకోవాలని ఆలోచన చేస్తే ఇవన్నీ చేయండి వద్దు. ఒక బ్రాహ్మణుడి నుంచి ఒక మంత్రం కాదు, ముగ్గురు బ్రాహ్మణులు కావాలి. విష్ణు రూపంలో ఉంది మూడు బ్రాహ్మణులు కావాలి. మునుపు మీరు ఇల్లు కట్టుకుంటా ఏం చేసుకోలేదు, దానికి అడ్డంకి లేకుండా నేను అడ్డపడ్డాను.
పాశం కూడా అయితే అందరం తలా కొంచెం తినేసి ప్రసాదం కూడా అయితే ఇక్కడ అందరికి కొంచెం పెట్టేశామండి. నేనైతే ఇంటికి వెళ్తున్నానండి, మా ఇంటికి. ఇది మా అమ్మ వాళ్ళ ఊరేనండి, అదే మా అవ్వ వాళ్ళ ఊరు. మా అవ్వకి చిన్నప్పటి నుంచి ఇక్కడ అలవాటేనంట, అప్పుడప్పుడు వస్తుంటుంది. ఎంతసేపు కూర్చొని బోర్ అవుతుంది, అందుకనేసి ఇంటికైతే వెళ్తున్నా. ఈరోజు మా మామ పెళ్ళి ఉందండి, మా చిన్న తాత కొడుకు పెళ్ళి.
మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి అందరిని అయితే పలకరించి భోజనాలు అయితే తినేసానండి. మా అవ్వ వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టారు భోజనాలు.
అందరైతే భోజనం చేశారండి, పిల్లలు, మా పిన్నోళ్ళు, మా వాళ్ళు, మా హస్బెండ్. కాసేపు మా వాళ్ళ చుట్టాలతో అందరితో మాట్లాడైతే ఊరికైతే వెళ్ళిపోయారు. మా శ్రీహాన్ కూడా అయితే మా ప్రణతి ఇద్దరు పోయారండి, ఒక్కరు కూడా ఉండలేదు. ఇద్దరికి బట్టలు తెచ్చిన ఉదయం పోదాం అనేసి, కానీ వాళ్ళు ఉండలేదు.